హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం వడల్ని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? ఇలా సింపుల్ వేలో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం సగ్గుబియ్యాన్ని ఒక కప్ దాకా తీసుకోండి. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్ వాటర్ని వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక గంట పాటు నానబెట్టేసుకోవాలి. ఇలా నానిన సగ్గుబియ్యాన్ని ఒకసారి చూడండి. ఇప్పుడు ఒక స్పూన్తో మిక్స్ చేసేసుకోండి. సగ్గుబియ్యం అనేది ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లో 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే దీంట్లో 2 అంగుళాల అల్లం ముక్కల్ని, అలాగే కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ని, పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని. ఇప్పుడు దీన్నంతా కూడా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకున్నాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. దీంట్లోనే మనం వేయించి పెట్టుకున్న వేరుశెనగ గుళ్ళని 2 టేబుల్ స్పూన్ల దాకా తీసుకోండి. తర్వాత దీంట్లోకి వేసేసుకొని జస్ట్ ఒక 2-3 సార్లు ఒక పల్స్లా తిప్పేసేసుకుంటే సరిపోతుందండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. మధ్య మధ్యలో మనకి పప్పులు తగులుతూ ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీన్నంతా కూడా మనం ఇందాక నానబెట్టుకున్న సగ్గుబియ్యంలోకి ఈ బ్యాటర్ని అంతా ట్రాన్స్ఫర్ చేసుకోండి. దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ,
దీంట్లోనే కొత్తిమీర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీనంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలండి. మనం ఇక్కడ వాటర్ అనేది అసలు వేయట్లేదు. మనకి ఇందాక నానబెట్టుకున్న ఈ సగ్గుబియ్యంలో నుంచి వాటరే మనకు సరిపోతాయండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఒక బంగాళదుంపని తీసుకోండి. పచ్చి బంగాళదుంపని తీసేసుకొని పైనున్న చెక్కుని తీసేసుకున్నాక తర్వాత ఇలా గ్రేట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా చూడండి ఈ విధంగా ఉంటుంది. ఒకవేళ మీరు బంగాళదుంప ఇష్టపడకపోతే దీంట్లోనే అరకప్పు దాకా మనం బియ్యపిండి వేసేసుకొని మిక్స్ చేసేసుకొని వడలా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసేసుకొని చక్కగా ఇలా బాల్స్లా చేసుకోండి. ఏదన్నా కారం కానీ ఉప్పు కానీ పడితే ఒకసారి అడ్జస్ట్ చేసేసుకోండి. తర్వాత వీటిని ఇలా బాల్స్లా చేసేసుకున్నాక చేతి మీద వేసేసుకొని వడల్లా ఒత్తేసుకోండి. ఇలా మంచి షేప్ ఇచ్చేసుకొని దీని అంతా కూడా వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా రెడీగా పెట్టేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోండి. ఆయిల్ అనేది ఇలా బాగా హీట్ అయ్యాక తర్వాత మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని ఈ వడల్ని జాగ్రత్తగా దాంట్లో డ్రాప్ చేసుకోండి. ఈ ఆయిల్కి తగ్గట్టు వడలన్నీ కూడా చక్కగా ఇలా వేసేసుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు వదిలేసేయండి. తర్వాత వీటిని అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా తయారైపోతాయండి. ఇలా చూడండి, ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చేసాక వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ అంతా వడగట్టాకే మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోవు, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడతారండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఇవి చేసేసుకోవచ్చు.
ఈవినింగ్ స్నాక్స్గా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్ రూపాన్ని నాకు తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.